ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి. దీన్నే శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు శయనించేటువంటి ఏకాదశి కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని పిలిచారు ఋషులు. అంటే రేపటి నుండి స్వామివారు నాలుగు నెలలు నిద్రపోతారన్నమాట. నిజంగా నిద్రపోతాడా స్వామి అంటే యోగ నిద్ర. అంటే స్వామివారు శేషపాన్పు పైన పడుకొని కళ్ళు మూసుకొని మనందరినీ కూడా గమనిస్తూ ఉంటాడన్నమాట. నా భక్తులు ఎవరెవరు ఏ ఏ కష్టాలు పడుతూ ఉన్నారు, నీతిగా నిజాయితీగా ధర్మబద్ధంగా ఎవరెవరు నడుచుకుంటూ ఉన్నారు అని స్వామివారు కళ్ళు మూసుకొని యోగ నిద్ర ద్వారా ఇవన్నీ కూడా చూస్తాడన్నమాట. అందుకే శయన ఏకాదశి అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. ఈ నాలుగు నెలలు కూడా స్వామివారు యోగ నిద్రలో ఉంటారు. రేపటి నుండి చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభం కాబోతోంది. ఈ శయన ఏకాదశికి తొలి ఏకాదశి అని పేరు ఎందుకు వచ్చిందంటే, తమిళ సాంప్రదాయంలో సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు వాళ్ళకు ఒక్కొక్క మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించినప్పుడు వాళ్లకు ధనుర్మాసము. అదేవిధంగా తులారాశిలోకి ప్రవేశించినప్పుడు వాళ్ళు తులై మాసము అంటారు. తులై మాసంలో వచ్చేటువంటి ఏకాదశి కాబట్టి దీనికి తొలి ఏకాదశి అని వాళ్ళు పేరు పెట్టి ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ చాతుర్మాసము ప్రారంభమయ్యేటువంటి ఏకాదశి శయన ఏకాదశి. ఇది చాలా శక్తివంతమైనటువంటి ఏకాదశి కాబట్టి రేపు సులభంగా మనము శయన ఏకాదశిని ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపటి నుండి చాతుర్మాస వ్రతం ప్రారంభం కానుంది. చాతుర్మాస వ్రతం అందరూ చేయలేరు కదా, ముఖ్యంగా గృహస్థులు చేయలేరు. నాలుగు నెలల పాటు భూశయనం అంటే నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అదేవిధంగా మాంసాహారం ముట్టుకోకూడదు, ఆకుకూరలు తినకూడదు, పాలు తాగకూడదు. ద్విగుణీకరమైనటువంటి ధాన్యాలు అంటే ఇప్పుడు శనగపప్పు ఉంది, అవి రెండుగా చీలిపోయి ఉంటుంది, కందిపప్పు ఉంది, రెండుగా చీలిపోయి ఉంటుంది. అటువంటి ధాన్యాల్ని తినకూడదు. ఎన్నో నియమనిష్టల్ని పాటించాలి. కానీ ఈ నాలుగు నెలల్లో ఋషులు సాధువులు చాతుర్మాస వ్రతం చేస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో, ఈ నాలుగు నెలల్లో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశులు అంటే నాలుగు ఏకాదశులు చేస్తే గృహస్థులకు అంతటి పుణ్యాన్ని నేను ప్రసాదిస్తాను అని స్వామివారే బ్రహ్మాండ పురాణంలో చెప్పి ఉన్నారు. నాలుగు ఏకాదశులు కూడా చేయలేము స్వామి అనేటువంటి వాళ్ళు రేపు శయన ఏకాదశిని చేస్తే గృహస్థులకు చాతుర్మాస వ్రతం చేసినటువంటి ఫలితం వస్తుందని మనకు వ్రతకల్పంలోనే చెప్పి ఉన్నారు. ముఖ్యంగా రేపు ముక్కోటి దేవతలు కూడా వైకుంఠానికి వెళ్ళి ఆ లక్ష్మీనారాయణుల్ని పూజించి సేవించి దర్శించుకొని వస్తారు. ఎందుకంటే స్వామివారు యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు.
మళ్ళీ ముక్కోటి ఏకాదశి అప్పుడు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కాబట్టి దేవతలందరూ చిట్ట చివరిగా స్వామివారిని దర్శించుకుని వస్తారు. నాలుగు నెలలు ఆయన దర్శన భాగ్యం ఉండదు కాబట్టి. కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ కూడా ఆ లక్ష్మీనారాయణుల్ని పూజించాలి, ఆయనను ఆరాధించాలి. రేపు స్వామిని పూజించి ఆరాధించినట్లయితే చాతుర్మాస వ్రతం చేసినటువంటి ఫలితం మనందరికీ కూడా వస్తుంది. ఏకాదశి వ్రతానికి ఇంకొక పేరు హరిత్రయం అని. అంటే మూడు రోజులు ఆచరించేటువంటి వ్రతమే ఈ ఏకాదశి వ్రతం. దశమి రోజు నుండే ఈ వ్రతం ప్రారంభించాలి. అంటే ఈరోజు సాయంత్రం వేళలో చక్కగా స్నానం చేసుకొని బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని కట్టుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని పూజ గదిలో వెళ్ళి కూర్చొని శ్రీమన్నారాయణుణ్ణి పూజించాలి. అంటే వెంకటేశ్వర స్వామి అయినా పర్వాలేదు, సీతారాములైనా పర్వాలేదు, శ్రీకృష్ణ పరమాత్ముడైనా పర్వాలేదు, మహావిష్ణువు ఏదో ఒక రూపం, విగ్రహం కావచ్చు, చిత్రపటం కావచ్చు పెట్టుకొని చక్కగా ఆ చిత్రపటాన్ని శుభ్రం చేసుకొని గంధము కుంకుమ బొట్లు సమర్పించి స్వామివారి ముందర రెండు దీపాలని వెలిగించి దీపారాధన చేసి స్వామివారిని పూలతో పూజించాలి. ముఖ్యంగా ఏవైనా పళ్ళు నివేదన చెయ్యాలి. అరటి పళ్ళు, ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు, ఏవో కొన్ని పళ్ళను తీసుకుని వెళ్ళి స్వామివారి దగ్గర పెట్టి, అదేవిధంగా ఒక గ్లాసులో పాలను, గోరువెచ్చని పాలను కూడా స్వామివారి దగ్గర పెట్టి నివేదన చేసి స్వామివారి యొక్క స్తోత్రాలు చదువుకోండి, గోవిందనామ స్తోత్రాలు చదువుకోండి. అదేవిధంగా విష్ణు సహస్రనామం వచ్చేటువంటి వాళ్ళు విష్ణు సహస్రనామం చదువుకొని హరే రామ హరే కృష్ణ అని స్వామివారిని ధ్యానం చేసి, స్వామి రేపు ఇలా నేను శయన ఏకాదశి వ్రతం చేయాలనుకుంటున్నాను, నీ అనుగ్రహం లేకపోతే ఆ వ్రతం చేయలేను, నిర్విఘ్నంగా ఈ వ్రతం నేను చేసేటువంటి శక్తిని నాకు ప్రసాదించు అని స్వామివారి యొక్క అనుమతి తీసుకోవాలి. లక్ష్మీనారాయణుల అనుమతిని తీసుకోకుండా మనం వ్రతం ప్రారంభించినట్లయితే ఆ వ్రతం ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతుంది. ఆయన అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వ్రతాన్ని చేయగలరు. కాబట్టి స్వామివారి అనుజ్ఞ తీసుకొని స్వామివారికి చక్కగా ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతి చేసి రాత్రికి ఉపవాసం చెయ్యాలి. అంటే ఈ పళ్ళు పాలు స్వీకరించి రాత్రికి భూశయనం చేయాలి. అంటే మంచం మీద కానీ పరుపు మీద కానీ పడుకోకుండా నేల మీద పడుకోవాలి. లేకపోతే ఒక చిన్న చాప వేసుకొని ఒక దుప్పటి లాంటిది వేసుకొని దాని మీద పడుకొనవచ్చును. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఏకాదశి రోజు అంటే రేపు ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో కాస్త గోమూత్రము, ఒక తులసీ దళము, చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయాలి. షాంపూ, సోపు ఇవేవి కూడా వాడకుండా ముఖ్యంగా వేప పుల్లతో కానీ కానుగ పుల్లతో కానీ పళ్ళు తోముకుంటే చాలా మంచిది. స్నానం చేసుకున్న తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి శుభ్రమైన వస్త్రాల్ని కట్టుకొని ఊర్ధ్వపుండ్రాలు ధరించండి. అంటే మూడు నామాలు పెట్టుకొని ఆ తర్వాత కుదిరితే ఇంటికి ఒక తోరణం కట్టుకొనవచ్చును. ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకొని పూజా మందిరంలో వెళ్ళి ఒక పీట మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని లక్ష్మీనారాయణుల్ని పూజించాలి. ముందుగా మహాగణపతిని పూజించాలి. మహాగణపతి యొక్క స్తోత్రం చెప్పుకున్న తర్వాత మీ కులదేవతను ఇష్టదేవతను ఆరాధించి ఆ తర్వాత లక్ష్మీనారాయణులకు షోడశోపచార పూజ చేయాలి. షోడశోపచార పూజ ఎలా చేయాలో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పూజా విధానము పీడిఎఫ్ ఇచ్చి ఉంటాము. దాన్ని చూసుకొని చక్కగా పూజ చేసుకోండి. ఆ తర్వాత స్వామివారికి పళ్ళు నివేదన చేయాలి. అరటి పళ్ళు, జామ పళ్ళు, ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు ఇటువంటి పళ్ళు నివేదన చేసి ఏకాదశి రోజు ముఖ్యంగా ఉపవాసం చేయాలి. ఏకాదశి రోజు పొరపాటును కూడా అన్నము తినకూడదు. ఇక్కడ వెంటనే కొంతమంది స్వామి బీపీ ఉంది, షుగర్ ఉంది, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మరి మేమెలా అంటే అన్నము తినకుండా ఉప్పుడు పిండి కావచ్చు, అటుకులు కావచ్చు, ఇటువంటివి తినడం మంచిది. అది కూడా కుదరదు అన్నటువంటి వాళ్ళు నక్తం చేయండి. అంటే పగలంతా కూడా ఉపవాసం చేసి సాయంకాలం పూజ చేసి ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఉపవాసం ఎవరెవరు చేయాలంటే పన్నెండు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు పొరపాటును కూడా ఉపవాసం చేయకూడదు. అరవై సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకూడదు. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉపవాసం చేయకూడదు అని మనకు పురాణంలోనే చెప్పి ఉన్నారు. ముఖ్యంగా రేపు లక్ష్మీనారాయణులను ఎర్రని పూలతో పూజించినట్లయితే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తెల్లని పువ్వులతో లక్ష్మీనారాయణుల్ని పూజించినట్లయితే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా తులసి దళాలతో లక్ష్మీనారాయణుల్ని పూజ చేసి తీరాలి. విష్ణు సహస్రనామము, గోవిందనామాలు, వెంకటేశ్వర వజ్రకవచము, వెంకటేశ్వర ద్వాదశనామ స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, శ్రీమన్నారాయణుడి అష్టోత్తర శతనామావళి తప్పకుండా చదువుకోండి. ముఖ్యంగా ఈ శయన ఏకాదశి రోజు దుర్భాషలాడకూడదు. అంటే తప్పుడు మాటల్ని మాట్లాడకూడదు. ఎదుటి వాళ్ళ మనసుని నొప్పించకూడదు. టీవీలో పనికిరానటువంటి వార్తలు అంటే హత్యలు, మానభంగాలు ఇవే ఎక్కువగా చూపిస్తూ ఉంటారు కదండి. అవన్నీ చూసినట్లయితే మనసు వికలమవుతుంది. చక్కటి ప్రవచనాలు వినండి. లేకపోతే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడినటువంటి ఎన్నో అన్నమాచార్య కీర్తనలు ఉన్నాయి, ఆ కీర్తనల్ని వినవచ్చును. దగ్గరలో విష్ణుమూర్తి దేవాలయం ఉంటే ఆ విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసుకుని ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకుని వచ్చినట్లయితే లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సాయంత్రం మళ్ళీ లక్ష్మీనారాయణులకు పూజ చేసి కాస్త పాలు పళ్ళు నివేదన చేసి రాత్రికి జాగరణ చేయవచ్చు. జాగరణ చేయలేనటువంటి వాళ్ళు పడుకొనవచ్చును. భూశయనమే చేయాలి, అంటే చాప మీద పడుకోవాలి. బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. ఈ ఏకాదశి రోజు మద్య మాంసాల్ని పొరపాటును కూడా ముట్టకూడదు, గోర్లు కత్తిరించకూడదు, వెంట్రుకలు కత్తిరించకూడదు. ఈ నియమాన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ద్వాదశి రోజు ఉదయమే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసుకొని మళ్ళీ సాంప్రదాయమైనటువంటి వస్త్రాల్ని కట్టుకొని ఊర్ధ్వ పుండ్రాలు పెట్టుకొని స్వామివారికి మళ్ళీ పూజ చేయాలన్నమాట. పూజ చేసి పన్నెండు రకాల పిండి వంటలు, పాయసము, చిత్రాన్నము, పులిహోర, దధ్యోజనము, అన్నము, చారు, వడియాలు, మీకు ఏవేవైతే కుదురుతాయో అవన్నీ కూడా చేసుకోండి. పన్నెండు రకాలు చేయలేనటువంటి వాళ్ళు ఐదు రకాలు, కనీసం మూడు రకాలైన వంటలు చేసి స్వామివారికి చక్కగా నివేదన చేసి అతిథికి భోజనం పెట్టాలి. కనీసం ముగ్గురు అతిథులు, కుదరకపోతే ఒక్క అతిథికైనా భోజనం పెట్టి ఆ తర్వాత మీరు పారణ చేసినట్లయితే ఈ ఏకాదశి వ్రతం పూర్తిగా చేసినటువంటి ఫలితం మీకు వస్తుంది. కుదిరితే ఎవరైనా సద్బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇవ్వండి. స్వయం పాకం దానం ఇచ్చినట్లయితే లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి రేపు మనమందరము కూడా ఈ శయన ఏకాదశి వ్రతాన్ని చేసి లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతాం. లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఉంటే మన జీవితంలో మనకు తిరుగు ఉండదు. అష్టైశ్వర్యాలు, సకల సంపదల్ని కూడా ఆ స్వామి మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి మనందరికీ కూడా లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైన అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.